హాయ్ అండి, నేను మీ dentist Podili dentist Sairam Sudheer. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలా మంది డెంటిస్ట్ అనగానే అతను ఒక ఏదో పెద్ద ఒక భూత వైద్యుడిలాగా, ఒక ఏదో మన రాక్షసుడిలాగా, ఏదో మన పళ్ళనన్నింటినీ పీకేస్తాడు, లాగేస్తాడు అనే అపోహలో చాలామంది ఉంటున్నారండి. దీనికి కారణం ఏంటంటే, మనము చిన్నప్పటి నుంచి, అంటే వాళ్ళు చిన్నపిల్లలప్పటి నుంచి కూడా మనము ఒరే నీ పళ్ళు పీకేస్తానురా, నీ పళ్ళు రాలగొడతానురా, నీ పళ్ళు లాగేస్తానురా, ఇటువంటి మాటలు అంటూ ఉంటారండి. ఇటువంటి మాటలన్నీ విన్న ఆ పిల్లలు సైకలాజికల్గా ఏదన్నా పంటి సమస్య రాగానే అమ్మో ఆ పంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే పూర్తిగా మన పళ్ళన్నీ పీకేస్తాడు, లాగేస్తాడనే అపోహల్లో ఉంటున్నారండి. దయచేసి కూడా ఎవరు కూడా చిన్నపిల్లల్ని ఇలా పళ్ళు రాలగొడతా, పీకేస్తా, లాగేస్తా అనే ఇటువంటి మాటలు అనకుండా ఉంటే వాళ్ళు ఆ సమస్య ఏదన్నా వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా చిన్నపిల్లలే కాదండి, అలా చిన్నపిల్లల నుంచి ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు కూడా, అంటే ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా ఎంత పంటి నొప్పి వచ్చినా దాన్ని అలానే భరిస్తూ ఉంటారండి. అలా భరించడం వల్ల ఏంటంటే వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళ నొప్పి వల్ల కోపం కానీ రకరకాల ప్రాబ్లమ్స్ అవి చాలా వేరే హెల్త్ ఆర్గాన్స్కి రిలేట్ కూడా అయి ఉంటాయి. అంటే ఈ పళ్ళ సమస్యలు అనేవి రకరకాల ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్, హార్ట్, బ్రెయిన్, కిడ్నీస్, ఇలా మనము బాగా నవిలితేనే కదండి మనకి ఏదన్నా ప్రాబ్లం లేకుండా ఉండేది, హెల్తీగా ఉండేది. అటువంటి పళ్ళ మీద ఇటువంటి అపోహలు, అంటే పంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో అయిపోతుంది, ఇటువంటి అపోహలన్నింటినీ లేకుండా చూడాలంటే మనము ఏదన్నా పంటి నొప్పి రాగానే ఎప్పుడు కూడా ఈ ట్యాబ్లెట్స్ అని, ఇంజెక్షన్స్ అని ఇలా ఎక్కువ కాలం ప్రొలాంగ్ చేయకుండా ఇలా పంటికి ట్రీట్ చేసే ఒక డాక్టర్, పంటి డాక్టర్ ఉంటాడని అందరికీ అవేర్నెస్ రావాలనేదే నా ఉద్దేశం. Thank you.